హాయ్, అందరు ఎలా ఉన్నారంతా బాగున్నారా? ఇగోండి, ఈ అక్క ఎక్కడికి వెళ్ళిపోతుందా, మనల్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతుందా అనుకుంటారా? ఎక్కడికి లేదండి, పిల్లలు తీసుకొని అలాగా ప్రసాద్ IMAXకి వెళ్ళామండి. ఇగోండి చూడండి, వెనకాతల ఒకరితో ఉన్నది, అది వీడియో తీసుకుంటాం, దాగుదాం చేద్దాం ఒక హాయ్ చెప్దాం అని ఏం లేదు, పారిపోతాండ్రు. ఇగోండి ఎంట్రన్స్లోనే మనకి ఇష్టమైన నగలు ఎట్టేశారండి. 1 గ్రామ్ గోల్డ్ చాలా బాగున్నాయి. రేట్లు కూడా అలాగే ఉన్నాయి, మనం కొనుక్కోలేము, చాలా రేట్లు ఉన్నాయి. కొన్ని బయట నుంచి తిరిగేసి వచ్చాం కదా, ఏదో ఒకటి తిందాం సలసల్లగా తాగుదాం అనుకుంటే ఏటి రేట్లు గోవలు పేలిపోతాయి, మామూలు లేదు. వేడి వేడి చాట్ తిందామంటే ఒక్కొక్క చాటు ఏమంటారు ప్లేట్ 150 రూపాయలు అట్ట. మేము ఎంతమంది ఉన్నాం? ముగ్గురు నలుగురు ఉన్నాం. నలుగురికి ఎంత అవుతుంది? 600 అవుతుంది. 600 అదే తింటే ఏ డ్రింక్ ఏదో తాగాలనిపిస్తే అది ఒక 600 అయిపోతుంది. ఇక్కడ అదేంటి కుదరదు, సలసల్లగా ఐస్ క్రీమ్ ఏం తిందాం కదా అనేసి మా ఆయన ఐస్ క్రీమ్ అక్కతో తెగ బేరాలు ఆడేస్తాడు, ఇదెంత అదెంత అనేసి. బేరం తెగలేదు ఇంకెందుకులే అనేసి పైకి వెళ్దాము, మనం చూడడానికి వచ్చినాం చూసి వెళ్ళిపోదాం, తిండి గురించి ఆలోచించకండి. సరే సరేలే, ఇదేంటి తమ్ముడు ఇక్కడ తాడి చెట్టు ఎక్కినట్టు ఇలాగే ఎక్కేస్తాడు అనేసి వీడియో తీస్తాను, చూస్తాను. మళ్ళీ పైకి ఎక్కుతాడు, అటు తాడు పట్టుకొని కింద గుంజేస్తారా లేకపోతే ఆ తమ్ముడే మళ్ళీ ఎక్కినట్టు దిగుతాడా అని చూస్తే మా వాళ్ళు ఆగుతారా, పైకి వెళ్ళిపోను సర్రమని. నేను ఇక్కడ ఒక్కదాని నుండి ఏడు చేస్తాను, నేను కూడా పైకి వెళ్ళాను. ఈ పైన కూడా అన్ని స్నాక్స్ ఉన్నాయండి, పాప్కార్న్లు, పిజ్జాలు, ఏంటాయి ఫ్రెంచ్ ఫ్రైస్, సమోసాలు, బర్గర్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవి కూడా తక్కువ రేట్లు లేవు, కట్లెట్లు కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా రేట్లు ఉన్నాయి. 2 సమోసాలు అడిగితే 100 రూపాయలు చెప్పాడు, ఒక్కొక్కటి 50 రూపాయలు అనమాట. ఇది కుదరని పని, మనం చూడడానికి వచ్చినాం చూసి వెళ్ళిపోదాం బంగారం, ఎందుకు మనకి ఇవన్నీని అనేసి బయటికి వెళ్ళిపోయి తిందాంలే, మనకు బడ్జెట్లోనే ఎక్కడొస్తే అక్కడ అనేసి. ఇగోండి చూడడానికి వెళ్తే ఇక్కడ ముగ్గురు చెస్ ఆడేస్తాండ్రు. ఎవరైనా డబ్బులు తీసుకొని వీళ్ళతో ఆడొచ్చు. ఇగోండి ఇగోండి ఈ పిల్లలు చూడండి, ట్రైన్ ఎక్కినంత ఆనందం పడిపోతాండ్రు. ఈ 3 బోగీల్లో భలేగా అలంకరించారు కదా. ఇగోండి ఈ బాబుకి మనం డబ్బులు ఇచ్చి సిరాకు తెప్పించుకోవడం అంటే ఇదే, ఈ ఐస్ క్రీమ్ ఆట. ఈ పిల్లోడిని వాళ్ళ అమ్మ నాన్న తెగ ఆడించేస్తాండ్రు ఈ ఐస్ క్రీమ్ ఆట. పాపం ఈ పిల్లోడికి సిరాకు అది లేదు. ఇంకొకరు ఎవరైనా నీ ఐస్ క్రీమ్ వద్దు నువ్వు వద్దు పో అనేసి ఏడ్చుకొని వెళ్ళిపోతుండే. కానీ ఈ బాబు అలా కాదు, పట్టు వదలని విక్రమార్కులాగా తీసుకున్న వరకు ఆడుతూనే ఉన్నాడు. చాలా బాగుంది. ఇగోండి గరిటతో ఆడించి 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 ఒక గంట కొడతాడు. ఆ గంట తర్వాత వాళ్ళ నాన్న ఎత్తుకోమని అప్పుడు చేత్తో ఆడింస్తాడు. అబ్బాబ్బా నాకైతే గొప్ప సిరాకు వచ్చింది. కానీ ఈ బాబుకి మట్టుకు మంచి ఓపిక ఉన్నది, బాగా ఆడాడు. ఇగోండి గంట కొట్టాడు కదా, ఇప్పుడు చేత్తోని ఆడింస్తాడు. ఇగోండి ఇప్పుడు గరిటతో అయిపోయింది, ఇప్పుడు చేత్తోని.
అలా అన్న ఎత్తుకోమంటాండు. ఇప్పుడు ఈడు కూడా ఇచ్చాడు తీసుకోండి, ఇచ్చాడు తీసుకోండి, ఇచ్చాడు తీసుకోండి. ఈడేటి ఈడు ఇప్పుడు ఇస్తాడా ఇవ్వడా అన్నట్టు చూస్తాండి ఈ బాబు అయితే. ఇచ్చాడు తీసేసుకోండు. ఇగోండి ఈ బొమ్మ చూడండి, అబ్బాబ్బాబ్బాబ్బా ఎలా ఉన్నాయి చూడండి, రక్తాలు కారుకున్నట్టు. అది రక్తాలు కాదులేండి, కలర్లు. ఇది ఏంటనుకోండ్రు, ఒక గృహలు అవి ఉంటాయి కదా, పాడుబడిన గృహలు అయ్యినే, అస్థి పంజరాలు అవి ఉంటాయి. అలాంటివి ఏటివి ఏ దెయ్యాల సినిమాలు, దెయ్యాల కోటలు అవి అంట. పిల్లలకి బాగా ఇష్టం కదా. నైట్ పూట బాత్రూమ్కి వెళ్ళమంటే భయపడిపోతారు, కానీ ఇలాంటి మట్టు కళ్ళు అప్పగించుకొని ఇంత ఇంత కళ్ళు చేసుకొని మట్టు చూస్తారు దెయ్యాల సినిమాలు అయ్యిని. ఇవన్నీ అయ్యేనటండి. అన్నిటిలోని మామూలు రేట్లు ఉండవునండి. ఇగోండి ఇంగ్లీష్ సినిమాలు అవిని పిల్లలు చూపిస్తే బాగుంటుంది, కానీ మనం ఆ బడ్జెట్లు కాదే మన, ఏదో మామూలు. ఇగోండి ఇవన్నీ. ఈ పిల్లోడు చూడండి ఎంత బకెట్తోనే పాప్కార్న్ పట్టుకొని చూస్తాండు. అది బొమ్మలండి, పోస్టర్, ఇవన్నీ అవేనటండి. ఇంకా మనం చూసినాం కదా, ఇంకా పైకి వెళ్దాం మహిమేష్, ఇంకా పైకి వెళ్దాం రెండు రెండు అంటాను. పైన ఏముంటాయి అనుకుంటే పైనే ఉన్నదండి అసలుదే. చూడండి కొళ్ళు చెదిరిపోతాయి. పిల్లలు తీసుకెళ్తే మనం అక్కడ వాళ్ళు ఏడవకుండా రారు. ఇగోండి అన్ని పిల్లల గేమ్లే. ఏటి ఏదైనా కొత్తలోను భలేగా ఉంటుంది అన్నందుకు ఏం డీమార్ట్ పెట్టిన కొత్తలోను మేము ఎలాగంటే వెళ్ళి 4-5 వేలు 5-5 వేలు బిల్లు చేసుకుని వచ్చేవారు. చూస్తే ఇంటికి చూస్తే ఏ సామాన్లు ఉండేవి కాదు. ఇదేంటి ఇది 5,000 ఖర్చు అయినాయి, మనం వెళ్ళి దేనికి వెళ్ళాము ఏడు తెచ్చాము అనేసి ఇద్దరం గుద్దులాడేసుకునేవారు. మా ఆయన నువ్వు నీ వల్ల అంటే నీ వల్ల, నీ వల్ల అంటే నీ వల్ల. ఏటంటే ఏముండి కదా, బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్ ప్యాకెట్లు, తేనె డబ్బాలు, పచ్చడి డబ్బాలు ఇవే ఉండేవి. పప్పులు ఉప్పులకి మళ్ళీ పక్క షాప్కి వెళ్ళేవారు. అలా ఉన్నది దీని సంగతి కూడా. ఇక్కడికి వెళ్ళి బాగున్నాయి కదా అని ఖర్చు పెట్టి తేటి ఉండవు, జోబులో డబ్బులు ఖాళీ అయిపోవడం తప్ప. చూసిన వరకే బాగుంది. ఇగోండి ఇది చాక్లెట్ పౌంట్ అంట. దీంట్లో ఒక 80 రూపాయలు పెట్టామనుకోండి, ఇలా చాక్లెట్లు ఉన్నాయి కదా, క్రేను ఎలా కింద నుంచి మట్టి తీసి ట్రాక్టర్లోని అక్కడ ఎత్తుందో అలా మన చేతిలోనే ఒక చాక్లెట్ ఆడుతుంది. వస్తే వచ్చింది, లేకపోతే లేదు, అంతే. ఆ 80 రూపాయలు గోవిందా గోవింద. ఇగోండి చూసారా, ఈ పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఈ పెద్ద ఆయన గేమ్ ఆడుతుండు. ఏడు 3D game ఆడుతుండు, ఏదో కొండల్లోనే ఎక్కినట్టు జలపాతాల్లో దూకినట్టు అలా ఉంటుందేమో నేను అనుకుంటాను. అలాగే అతను ఏం ఫీల్ అయ్యాడో నాకు తెలియదు. పాపం ఆ రెడ్ ఎక్కి నడిస్తేనే అలాగ అనిపిస్తుంది అంటే పాపం ఎక్కలేకపోతుండే. ఎందుకు అతనికి ఏటి కనిపిస్తుందో, ఏ లోయ కనిపిస్తుందో, ఏ కొండ కనిపిస్తుందో, ఏ జలపాతం కనిపిస్తుందో. ఇగోండి ఈ అబ్బాయి పక్క నుండి పట్టుకొని నడిపిస్తాడు. నడిపించి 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 ఒకేసారి పడిపోండి అండి. నాకైతే ఎంత భయం వేసిందో, అందరు గట్టిగా అరిసేసారు, ఇగోండి పడిపోండి, ఏటైంది ఏటైంది అంటే అక్కడ ఉన్న ఆవిడ అంటుంది ఏం కాదు ఏం కాదు అలాగే అవుతారు ఏం కాదు అనేసి అంటే లేసాడండి. లేచి గబగబా ఈ అబ్బాయి అది తీస్తే చూసి ఫీల్ అయ్యాడు ఈ పెద్ద ఆయన, ఏటి నేను ఎలా పడిపోను అనుకుని గబుక్కుని లేచిపోయి నవ్వుకుంటే వెళ్ళిపోనాడు.
చాలా సరదాగా. తర్వాత ఫస్ట్ అయితే అందరూ భయపడ్డారు, కానీ అతను లేచిన తర్వాత అందరూ నవ్వుకున్నారు, ఏమైందో అనేసి. అలా ఉంటుంది ఈ 3D గేమ్తోని. అన్ని గేమ్లు అన్నీ దగ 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 లైట్లతోనే ఆడిపోతాను. ఇలాంటి దగ్గర పిల్లలు తీసుకెళ్ళి ఏం ఆడించకంటే తీసుకో తొలకొంతరా. అమ్మో, మామూలుగా చిన్న ఐస్ క్రీమ్ కొనకపోతేనే రక్కేస్తారు. ఇలాంటి వాటికి తీసుకెళ్ళిపోయి మనల్ని ఏది చేయకంటుంది తొలకొంత. ఇగోండి, ఈ పిల్లోడు కూడా అలాంటి గేమ్ ఆడుతుండే. ఇతను అంత మీద నుంచి దూకినట్టు, ఏదో పట్టించుకున్నట్టు, క్యాచ్ పట్టించుకున్నట్టు అలా ఫీల్ అయిపోతాండు. ఇటు అటు కిందకి మీదకి దూకినట్టు. దీన్ని ఏమో అంటారు, రోలర్ కోస్టర్ ఏదో అంటారు చూసినారు, అలాంటి గేమ్ ఆడుతుండు. ఈ బాబుని చూస్తే నాకు భలే నవ్వు వచ్చింది. ఇక పైన ఏదో క్యాచ్ పట్టేసినట్టు అలా చేసినప్పుడు. ఇగోండి, నేను చెప్పినాను కదా, ఇన్ని గేములు ఏటి విందు భోజనం ముందేటి తినకు అంటే వలకొంతరేటి పిల్లలు. అలాగే ఉంటుంది. ఇక్కడికి పిల్లలు తీసుకెళ్ళి ఏం ఆడించకండి తీసుకొస్తే రక్కేస్తారు మనల్ని, మామూలు కాదు. ఇగోండి, ఇక్కడ క్రికెట్. ఈ ఎల్ఈడిలో నుంచి ఒక క్రికెటరు బాల్ వేసినట్టుంటే అవతల మనం బ్యాట్తో కొట్టుకోవచ్చు. మరి దీనికి ఎంత రేట్ అనేది నాకు తెలియదు, కానీ పైన ఒక హోల్ ఉంటుందిలేండి ఎల్ఈడి పైన, అందులో నుంచి వస్తుంది బాలు. కానీ ఇతను వేసినట్లు ఉంటుంది, అవతల అతను కొడతాడు. ఇగోండి, ఈ తమ్ముడు అయితే సూపర్గా ఆడేస్తాండ. ఇగోండి, ఇక్కడ మా హిమేష్ ఆ నెట్టకంటూ పండు, ఒరే బాల్ వచ్చి కానీ ఒకవేళ మూతి తగిలింది అంత పచ్చడి అయిపోతుంది తీరాడు అన్నాను. ఇగోండి, కొట్టాడు, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వేస్తాడు. బాగుందిలేండి. క్రికెటర్కి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇలాగ ఆడితే వాళ్ళు ఒక సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు, సర్ప్రైజ్ అంటాను, ఒక దీనిగా ఫీల్ అవుతారు. ఇవి చూడండి గేమ్లు, ఇవన్నీ రైడ్స్ అండి, బైక్ రైడ్స్, కార్ రైడ్స్. పిల్లలకి చాలా ఆనందం అనిపిస్తుంది ఇవన్నీ ఎక్కిస్తే. ఏం లేదు, ఇక్కడ ఒక కార్డు ఇస్తారంట 1000 రూపాయలు కడితే. అప్పుడు మనం ఆ టికెట్లు ఇస్తారా, అందులో టికెట్లు మన ఇష్టం, అన్ని ఆడి తన్ని ఆడి ఆడి వచ్చి, లేకపోతే ఒకటి రెండు ఆడుకొని ఆ టికెట్లు దాచుకుని మళ్ళీ సరే వెళ్ళి ఆడుకోవచ్చు అంట. అలా మన ఇష్టం, 2 టికెట్లు కావాలంటే 2 టికెట్లు తీసుకోవచ్చు. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, చెరుకు గేమ్ ఆడడానికి 2 టికెట్లు తీసుకుని సరిపోద్ది. ఈసారి వద్దులే, మళ్ళీ సారి వచ్చినప్పుడు కంపల్సరీగా ఆడించుతాను లేరా, అప్పుడు సెలవులు కూడా ఇచ్చేస్తారు కదా అని అన్నాం. ఇదిగోండి, ఈ గన్న పెట్టి కిందకి మీద కిందకి మీద బొమ్మలు వెళ్తాయి కదా, ఈ బొమ్మలు దీంతో షూట్ చేస్తాట, ఆ బొమ్మ మనకి ఇచ్చేస్తారంట. అవి కిందకి మీద కదులుతాని, మనం ఇప్పుడు షూట్ చేస్తాం. ఈ 3 ఛాన్సులు ఇస్తారు అట్లండి. ఆ 3 ఛాన్సుల్లో మనం ఒకసారి కలిసి మనకు ఆ బొమ్మ ఇచ్చేస్తారు. ఈ జట్టు ఏమో పెద్ద అయిన తర్వాత ఎక్కుతారో ఎక్కరో, ఇప్పుడు ఒకసారి ఎక్కించిస్తే అలా ఆనందంగా తిరుగుతారు. ఇగోండి, ఇది చిన్నపిల్లల ట్రైను, బాగా చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఒక పార్కులో తిరిగినట్టు ఎలాగో ఉంటుంది, బాగుంటుంది. చిన్నపిల్లలు కదా ఆనందపడతారు. ఇగోండి, మా హిమేష్ ఇక్కడ ఈ ఇతనితో తెగ బేరం ఆడేస్తండి, ఇది ఎంత అన్నా అది ఎంత అన్నా, ఇదేంటన్నా అదేంటన్నా. మా రిషికి ఎక్కడికి వెళ్ళే పెన్నలు కీ చైన్లు. ఇదిగోండి చాక్లెట్ ఫౌంటైన్ తెగ పైనుంచి పొంగుతుంది కదా. ఇది ఎంత అంటే హాట్ కేకు ఓవెన్లో పెట్టి అందులో ముంచిస్తారు, 100 రూపాయలు. ఈ చాక్లెట్లు చూసారా, భలే గిఫ్ట్ ప్యాకెట్లు చేశారు కదా, ఎవరికైనా ఇస్తే గొప్ప ఇంప్రెస్ అయిపోతారు. చూడండి ఎంత చక్కగా చేసినారో చాక్లెట్లు. అబ్బాబ్బాబ్బాబ్బా, చాక్లెట్లు బొకేలు కూడా ఉన్నాయండి. మనం పూలు బొకేలు అయ్యి ఇవ్వక్కర్లేదు, చాక్లెట్ బొకే ఇస్తే సరిపోద్ది. ఇగోండి చాక్లెట్లు ఎంత బాగున్నాయో, అవి తినకంటే అలా దాచుకోవాలనిపిస్తుంది కదా ఆ ప్యాకింగ్ చూస్తే మనకి. ఇవి ఒక్కొక్కటి 10 రూపాయలండి. 100 రూపాయలు పెడితే 10 చాక్లెట్లు వస్తాయి. కానీ నేను కొందాం అనుకున్న, ఎందుకులేండి బాగు మనకి అనేసి. ఇగోండి ఇంత వీడియో తీసాం కదా, ఏది కొనకపోతే ఈ వీడియోకి న్యాయం చేసినట్టు ఉండదు అనేసి హిమేష్కి తీసుకున్న, రిషికి తీసుకున్న 200 పెట్టి అందులో వేడిగా ఉన్నది. అయినా ఒకేసారి ముంచిన ఇస్తారంట మనకి. మీరు ముంచుకొని తినండి అంటే ఎన్నిసార్లు ముంచేసి ఎన్నిసార్లు తినేద్దామో కదా. ఇగోండి 200 చెరుకొకటి. కాలిపోతుందట మా హిమేష్ ముక్కుకి మూతికి చేసేసుకోండు చిన్నపిల్లలాగా. అంటే ఓన్లీ చాలా వేడిగా ఉన్నదిలేండి, కానీ బాగుంటుంది. నేను కూడా కొంచెం టేస్ట్ చూశాను. తమ్ముడే ఒకసారి ముంచుకొని వద్దొద్దక్క అలా ముంచకూడదు అక్క ఒకేసారి అన్నాడు. చూడండి ఎంత బిల్డింగ్ ఉన్నదో, 4 ఫ్లోర్లో 3 ఫ్లోర్లో ప్రసాద్ IMAX. అబ్బబ్బబ్బా ఏం షాపింగ్. ఇంకా మిగతా తీయలేదు కానీ ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయండి చూడడానికి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీస్తాను. కానీ ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్.